చాలా వరకు యువతలో వస్తున్న సమస్యల్లో మొదటిది పోల్చుకోవడం, మరొకటి స్పష్టత లేకపోవడం. తన సామర్థ్యం, ఆర్థిక సామర్థ్యంపై స్పష్టత లేదు, తన పరిమితులపై స్పష్టత లేదు, తన ఆశలపై స్పష్టత లేదు. ఈ మూడింటిని దృష్టిలో ఉంచుకొని ఉద్యోగం చేయగలిగితే వాళ్లకు ఆర్థికపరమైన కష్టాలు దరిచేరవు. మరొకటి, ఆర్థిక కష్టాలు వచ్చాయంటే కారణం మన అజ్ఞానం. షేర్లలో పెట్టుబడులు పెట్టడం, త్వరగా ఏదో ఒకటి చేయాలని రమ్మీ ఆడడం, జూదం ఆడడం, పందేలు కట్టడం. ఎక్కడో అదృష్టం బాగుండి సంపాదించిన వాళ్ళు ఉన్నారు, లేరని కాదు, ఒకటి అర శాతం ఉండొచ్చు. అదృష్టం బాగాలేక వీధి పాలైన వాళ్ళే ఎక్కువ, తొంభై తొమ్మిది శాతం మంది. అప్పుడు ఏం చేస్తారు? స్నేహితుల వద్ద అప్పులు చేస్తారు, ద్వేషం పెంచుకుంటారు, డబ్బులు ఇవ్వకుంటే వాళ్ళతో గొడవలు పడతారు, భార్య నగలు అమ్మేస్తారు. ఏమేం చేయాలో దాని నుంచి బయటపడడానికి అన్ని మార్గాల్లో ప్రయత్నిస్తారు. ఇంటికొక కొడుకుగా నాశనమయ్యాడు. మరోవైపు వ్యక్తిగతంగా ఒక వ్యక్తిగత జీవితం నాశనమయ్యింది. అతడితో పాటు భార్య నాశనమవుతుంది, పిల్లలు వీధి పాలవుతారు. ఒక గుర్తింపు వస్తుంది, చెడిపోయిన వాడి భార్య, చెడిపోయిన వాడి పిల్లలని, వాళ్ళ జీవితమే నాశనమయ్యింది. సో కష్టాలన్నింటికీ మూల కారణం ఏంటి? మన మనసు. మన మనసును మొదట మనం ఒప్పించాలి. ఈ పరిమితిలోపే నేను బ్రతకాలి. తరచూ మనసుకు ఇలా చెప్పుకుంటే సంతోషంగా బ్రతకొచ్చు. పక్షులు ఆహారం తింటాయి, ఏనుగు ఆహారం తింటుంది. ఏనుగు తినే ఆహారం పక్షి తింటే ఎక్కువై చచ్చిపోతుంది పది నిమిషాల్లో. ఏనుగు తినేంత ఆహారం అది తినలేదు. ఏనుగు పక్షి తినేంత తినడం కుదరదు ఏనుగు సామర్థ్యానికి. ఇంట్లో అందరూ సంపాదిస్తే వాళ్ళ ఆశలు తీరుతాయి. కానీ ఇలా కాకుండా మన దేశంలో ఒక్కరు సంపాదిస్తుంటే పది మంది తినడం జరుగుతుంది. ఆ పది మంది ఆశలు తీర్చాలంటే ఒక్కడికి మానసిక ఒత్తిడి ఉంటుంది. ఇంట్లో వాళ్లకు కూడా కోపాలు వస్తాయి, ఇంట్లో గొడవలు మొదలవుతాయి. అప్పుడు అన్నతమ్ముళ్ళు ఉన్న ఆస్తి కోసం కోర్టులకు ఎక్కుతారు. ఇది జరుగుతున్నది. సో మొదట గుళ్ళ చుట్టూ తిరగడం మాని తనను తాను విశ్లేషించుకోవాలి. తన ఆశలు ఏంటి, తన లైఫ్ టైం ఎంత ఉంది, నా ఆశలను ఎంతవరకు చేరుకోవచ్చు, నా పరిమితులు ఏంటి, ఒత్తిడి లేకుండా ఎలా చేరుకోవాలి, ఇవి ప్రశ్నించుకుంటే మనసు ఆశపడడం తప్పు కాదు, పొందడం తప్పు కాదు, ఆశ తీర్చుకోవడం తప్పు కాదు. మనుగడకు ప్రమాదం రాకుండా మనసు కోరికలను తీర్చుకోవడం ధర్మబద్ధంగా అంగీకరించవచ్చు. ధర్మం అంటే శాస్త్రం కాదు, తన జీవితానికి విధించుకున్న నియమం. ఒత్తిళ్లు రాకుండా ఉండడానికి, ఇళ్లల్లో గొడవలు లేకుండా ఉండడానికి.